ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సెప్టెంబర్ పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులకి మూడు ముఖ్యమైనటువంటి సూచనలు. నెలకి రెండు సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో ఈ సెప్టెంబర్ ఇరవయో తారీఖున జరుగుతాయి. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ప్రత్యేకంగా పితృదోషాలు, మాతృశాపాలు తొలగించేటువంటి హోమాలు జరుగుతాయి. ఆ రోజు సెప్టెంబర్ ఇరవై తారీఖు యొక్క ప్రత్యేకత, పూజల వివరాలు, ఈ పరిహారాల వీడియోలు అందజేస్తాను, చూడండి. ఈ రాశి ఫలితాలేక వీడియో వస్తుంది. అలాగే ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తారీఖు నుంచి శరన్నవరాత్రులు, దసరా నవరాత్రులు ప్రారంభమవుతాయి. వాటి వివరాలు కూడా వీడియో అందజేస్తాను. ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా విజయదశమి నాడు అక్టోబర్ రెండవ తారీఖున ఈ సంవత్సరం సామూహికంగా ఈ పూజలో పాల్గొన్న అందరి గోత్రనామాలు చండీ హోమం జరుగుతుంది. దాంతోపాటుగా మహాలక్ష్మి హోమం కూడా విశేషంగా జరుగుతుంది. ఆ వివరాలని ప్రత్యేకంగా వీడియో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు ఎలా ఉంటుందో చూద్దాం. టెన్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. సెవెన్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. హెర్మిట్. మీ గౌరవం మీరు కాపాడుకోవాలి, సమాజంలో స్థాయి పడిపోకుండా చూసుకోవాలి. చిన్న పని పెద్ద పని మీరే చేసేయాలి అని అనుకోకూడదు. మీ వయసు తగినట్టుగా మీ శరీరాన్ని స్పందింపజేయాలి తప్ప చిన్నపిల్లలా చేయకూడదు. అన్ని పనులు అందరూ చేయలేము, అది గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఇబ్బంది పడకుండా డబ్బు ఖర్చు అయినా కానీ శ్రమ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. గౌరవం భంగం రాకుండా చూసుకోండి. అనవసరం కమిట్మెంట్లు ఇవ్వద్దు, అనవసరం బాధ్యతలు పెట్టుకోవద్దు, అనవసరం బరువులు పెట్టుకోవద్దు. పక్క వాళ్ళ లోడు మీ మీద వేసుకుని మీరు ఇబ్బంది పడద్దు. ఏదైనా పని ఉంటే లాస్ట్ మినిట్లో రియాక్ట్ అయ్యి పరిగెట్టడం కాకుండా ముందే జాగ్రత్తలు తీసుకోండి. ఈ రకంగా వాస్తవంలో జీవించి మీ శక్తి గుర్తెరిగి మీరు దానికి తగినట్టుగా మీరు ఉంటే మీ గౌరవభంగం లేకుండా ఉంటుంది. అన్నిట్లో తలదొచ్చద్దు. అపార్ట్మెంట్లో ఉన్నారు, ఎవరికొకరు గొడవ అయింది, మీరు వెళ్ళి పంచాయతీ చేయాలంటే అందరూ పంచాయతీ సెటిల్మెంట్ చేయలేరు, కొంతమంది చేయగలుగుతారు. అదేదో చేయాలని తాపత్రయం మీరు మంచిగా వెళ్ళినా కానీ మాట మిగులుతుంది. అందువల్ల అన్నిటిలో దూరద్దు, తప్పించి తిరుగువాడు ధన్యుడు సుమతి. అలా సమస్యల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయండి, సమస్యలో ఇన్వాల్వ్ అయ్యే ప్రయత్నం చేయండి, దూరే ప్రయత్నం చేయొద్దు. ఈ రకమైన జాగ్రత్త తీసుకుంటే పదిహేను రోజులు పర్వాలేదు. ముఖ్యంగా ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు వరకు అనవసర విషయాలు దేంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు ఎవరో పిల్లాడిని రోడ్డు దాటించాలి, రోడ్డు దాటిస్తే పడి దెబ్బలు తగిలేయనుకోండి, మా అబ్బాయిని కింద పడేసామంటారు, పుణ్యం వెళ్తే పాప ఎదురైనట్టుగా ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా టచ్ మీ నాట్లాగా ఉండండి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖులు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of pentacles, present five of pentacles, future judgement. మీ పాస్ట్లో పర్వాలేదు, చెప్పుకోదగిన పెద్ద పెద్ద సమస్యలు అంటూ లేవు, ప్రశాంతంగానే కాలం గడిచిన స్థితి. ప్రస్తుతంకి వస్తే కొంత మీ చెప్పాను కదా, మీ వయసు గుర్తెరిగి మీరు ప్రవర్తించాలి, మీ స్థాయి గుర్తెరిగి మీరు ప్రవర్తించాలి. అన్ని పనులు మీరు చేయాలనుకుంటే సహాయం తీసుకోండి. ఆర్థికమైన సహాయమా, శారీరక పనులకు సహాయమా. మీరు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు, కింద నుంచి ఏ గ్యాస్ సిలిండర్ పైకి పట్టుకెళ్ళాలి, మీరు మోయొద్దు, ఎవరినైనా సహాయం తీసుకోండి. అలాగే జాగ్రత్తగా చేయండి, తెలియని పనులు చేయకుండా జాగ్రత్తగా సహాయం తీసుకోండి. ఫ్యూచర్ కార్డులో పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. చిన్న చిన్న మిస్టేక్స్ని కరెక్షన్ చేసి ప్రశాంతంగా కాలం గడిపే ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో మొహమాటం వదిలిపెట్టి సహాయం తీసుకోవాలి, మొహమాటం వదిలిపెట్టాలి, అది ముఖ్యమైన సూచన. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా జస్టిస్ పర్వాలేదు. కుటుంబపరంగా మీకు సపోర్ట్ బాగానే ఉంటుంది, పెద్ద చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. చిన్న చిన్న సమస్యలు, ఛాలెంజెస్ ఏమైనా ఉన్నా కానీ అన్నింటి సర్దుకుంటారు, ముందుకెళ్తారు. సామాజికంగా మీకు చెప్పాను కదా, మీరు అనవసరంగా సహాయం చేసి అనవసరం వాళ్ళు ఎత్తి పెట్టుకుంటే మాట పడతారని ఈ రకంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల ముఖ్యంగా ఇరవై రెండు, ఇరవై ఐదు దాకా చెప్పాను, ఇరవై ఏడవ తారీఖు కూడా అనవసరంగా దేంట్లో దూరద్దు. మీరు బండి మీద వెళ్తున్నారు, ఎవరు లిఫ్ట్ అడిగారు, లిఫ్ట్ ఇవ్వడం మంచిదే, కానీ అవతల ఎవరో మనది తెలియదు, ఎందుకో మనది తెలియదు. వెళ్తూ యాక్సిడెంట్ అయింది అనుకోండి, వాళ్ళు వాళ్ళు మనమే పోలీస్ కేసు పెడతారు. ఇలాగా అస్సలు ఇల్లు దాటి బయటికి రాకుండా ఆ రోజు. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ సోర్డ్స్, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఒత్తిడి ఉందా మీరు ఫీల్ అవుతున్నారా అంటే మీరు ఫీల్ అవుతూ ఉంటారు ఎక్కువగా. ఈ ఇరవై రెండు ఇరవై ఐదు మధ్య చెప్పిన డేట్లు మీకు, అందువల్ల ఎక్కువ ఒత్తిడి పెట్టుకోవద్దు, జరిగేది జరుగుతుంది, ఏమీ అవ్వదు. చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి కానీ పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? త్రీ ఆఫ్ కప్స్, ప్రయత్నం చేస్తే రిఫరెన్స్లు మీకు జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. గట్టిగా ప్రయత్నం చేయండి, రిఫరెన్స్లు మీకు దొరికే అవకాశం, జాబ్ ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద ఆశాజనకంగా ఉండదు, నడుస్తూ ఉంటుంది, నడిపించుకు వెళ్తూ ఉంటారు తప్ప పెద్ద ఆశాజనకంగా ఉండదు. వ్యాపారం నడవడం కారణం ఏమిటి మీకు తెలిసినా కానీ ఆ సమస్యని దాన్ని ఆ కారణం మీరు ఓవర్లుక్ చేయడం మూలంగా ఎంకరేజ్మెంట్ మీకు సరిగా ఉండదు, అంత అనుకూలంగా లేదు. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
మూన్, కొంచెం ఖర్చులు ఎక్కువ ఉంటాయి, తప్పించుకోలేని ఖర్చులు ఉంటాయి, స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. ఏం చేయలేరు, హెల్ప్లెస్గా ఉంటారు, ఖర్చు పెట్టాల్సిందే. ఖర్చు పెట్టకపోతే ఖర్చు పెట్టలేదు మాట పడాలి. ఖర్చు పెట్టిన ఉపయోగం లేని ఖర్చులు మీకు తెలిసినా కానీ ఏం చేయలేరు, ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఇంట్లో టీవీ పాడైంది, మామూలు టీవీ కొనుక్కోవచ్చు. పెద్ద టీవీ కొనుక్కుంటే నాలుగు లక్షలు పెట్టేంత అవసరం లేదు. కొనుక్కోకపోతే కక్కుర్తి ఏంటి అంటారు. కొనుక్కోవాలంటే చిన్న టీవీ కొనుక్కోవచ్చు, కొనుక్కోపోతే డబ్బులు లేవంటారు, కొంటే చిన్నది కొనుక్కుంటే కక్కుర్తి ఎందుకు అంటారు. ఇలాగ అవసరం అనవసరం ఖర్చులు ఉంటాయి. సమాజం కోసం ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, ఖర్చులు మాత్రం ఎక్కువగానే ఉంటాయి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్, ఆరోగ్యపరంగా ఇబ్బంది ఏముండదు, బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఒక దిగ్బంధనంలో ఉంటారు. ఏం చేయాలి ఎలా చేయాలి తెలియని అయోమయ పరిస్థితి ఉంటుంది. ఆడవాళ్ళు ఉంటే కొంత గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. మీరు మగవాళ్ళు అయితే మీ అమ్మగారు కానీ మీ మీ భార్య కానీ మీ ఆడపిల్లలకి కానీ కొంత అనారోగ్యమైన సమస్యలు, ఒక తెలియని ఒక దిగ్బంధనంలో ఉంటారు. అది చూసేవాళ్ళకి ఎవరికి కనబడదు. ఒక కత్తులు పోను, అటు ఎటు తిరిగినా కత్తి గుచ్చుకుంటూ ఉంటుంది. చూసేవాళ్ళకి ఏం కనబడదు. బాగానే ఉన్నావు కదండి, బాగానే ఉన్నారు లేరు మీకు తెలుస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇరవై రెండు ఇరవై ఐదు చెప్పాను కదా, ఆ టైంలో జాగ్రత్తగా ఉండండి. ఖర్చుల విషయంలో కానీ ప్రయాణ విషయంలో కానీ అనవసరంగా ఎందులో కూడా తలదొచ్చొద్దు. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? సిక్స్ ఆఫ్ కప్స్, ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? క్వీన్ ఆఫ్ సోర్డ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్, సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్, మగవారు పర్వాలేదు. మీరు అనవసర విషయాలు దేంట్లో తలదొచ్చద్దు. ముఖ్యంగా ఇరవై రెండు తారీఖు తర్వాత ఎవరి విషయాలు తలదొచ్చద్దు. ప్రయాణాలు జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం, విలువైన సమాచారం పోగొట్టుకునే అవకాశం, అంటే మెయిల్స్ హ్యాక్ అవ్వడం కానీ లేకపోతే ఈ వాట్సాప్ హ్యాక్ అవ్వడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటే జాగ్రత్తగా ఉండండి. ఆడవారికి సంబంధించి కొంత ఇబ్బంది ఉంటుంది, కొంత అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. కోపం తగ్గించుకోండి, అనవసరంగా ఆర్గ్యుమెంట్లు ఎవరితో చేయవద్దు. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. మీరు ఆడవారితే మీకే కొంచెం అనారోగ్య సూచన, లేదా మీరు మగవారితే మీ శ్రీమతి గారికి కొంత అనారోగ్య సూచన ఉంటుంది. అలాగే నరఘోష ఎక్కువగా ఉంటుంది. మీరు బాగున్నారు మీరు బాగున్నారు అంటూ ఉంటారు అందరూ. ప్రతి వాళ్ళకి ఏవో ఇబ్బందులు ఉంటాయి. ఆ ఇబ్బంది బయట వాడికి కనబడదు మేనేజ్ చేసుకెళ్తున్నప్పుడు. అందువల్ల నరఘోష చాలా ఎక్కువగా ఉంటుంది. దీని మూలంగా అనవసరం స్ట్రెస్ బిల్డప్ అవుతూ ఉంటుంది. అనవసరంగా ఎవరితో ఎక్కువ మాట్లాడద్దు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరితో డిస్కస్ చేయవద్దు. సంతానపరంగా ఎలాంటి చిక్కులు ఇబ్బందులు ఏం లేవు, బాగుంటుంది సంతానపరంగా. విద్యార్థుల పిల్లలు కూడా కొంత ఒత్తిడి ఉంటుంది, కొంత అన్హ్యాపీగా ఉంటుంది. ఏ రకంగా కూడా ఎంత హ్యాపీగా ఏం కనబడట్లేదు, ఎంకరేజ్మెంట్ ఉండదు. ముఖ్యంగా నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ వ్యాండ్స్. ధనిష్ట వాళ్ళకి ఎలా ఉంటుంది?
నైట్ ఆఫ్ కప్స్, పర్వాలేదు. ఇందులో ఉత్తరాషాఢ వాళ్ళు చాలా బాగుంటుంది. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. ఎవరున్నా ఎవరు లేకపోయినా మీరు ఒక్కళ్ళే హ్యాపీగా ఉంటారు. కంపెనీలో చెప్తారు men may come men may go, company runs forever. అలాగే వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఎవరున్నా కానీ హ్యాపీగా అలాగే ఉంటారు, మీరు ఇబ్బంది ఏమి ఉండదు. శ్రవణం వాళ్ళకి కొంచెం కొంచెం మంచి వార్తలు వింటూ ఉంటారు. పంతొమ్మిది తారీఖు తర్వాత కొంచెం అనుకూల వాతావరణం, అనుకూల సమాచారాలు ఉంటాయి. కోరుకుని పొందుతారు. ప్రయాణాల్లో సుఖము, అలాగే విదేశీ ప్రయాణాలు అంటే ఉద్యోగాలు అంటే రావడం, ఇలాంటి అనుకూల వాతావరణం అంతా ఏర్పడుతుంది, పర్వాలేదు. ధనిష్ట వాళ్ళకి తెలియని స్తబ్దత ఉంటుంది. ఏదో చేయాలి తాపత్రయం, ఏం చేయాలి ఎలా చేయాలో అర్థం కాని అయోమయం, దీని మీద కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. వాస్తవంలో ఉండండి, అయోమయం వదిలి సమస్యలు తీర్చుకొని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? ఎయిట్ ఆఫ్ కప్స్, శనిగ్రహాన్ని ఆరాధించండి. శనికి తైలాభిషేకం చేసుకోండి. ఇరవై ఒకటో తారీఖు మాస శివరాత్రి, ఇరవయో తారీఖు ఆ రోజు శని తైలాభిషేకం చేసుకోండి. ఆ రోజు మనకి devaprasna కార్యాలు పరిహారాలు జరుగుతాయి. విశేషం ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత చెప్తాను. ఆ రోజు తప్పనిసరిగా నవగ్రహ పూజ, శనికి ఆరాధన చేసుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? టెన్ ఆఫ్ సోర్డ్స్, ప్రత్యేక పరిహారం అంటే ఇది అక్కర్లేదు, ఇంకా కార్డు తీద్దాం. స్టార్, జన్మ నక్షత్ర హోమం చేయించుకోండి. ఒక కిలో బియ్యం దానం ఇవ్వండి ఇరవయో తారీఖునే. ఇరవై ఒకటి అమావాస్య ఉంది, ఇరవయో తారీఖే ఇవ్వండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? హీరోఫ్యాంట్, దత్తాత్రేయుని ఆరాధన చేయండి. మీ గురువు గారిని దర్శనం చేసుకొని ఆయన బట్టలు ఇచ్చి బ్లెస్సింగ్స్ తీసుకోండి. దత్తాత్రేయుని ఓం ద్రాం దత్తాత్రేయ నమః లేదా ఓం నమో భగవతే దత్తాత్రేయ స్వహ జపం చేసుకోవచ్చు. ఈ పరిహారాలను కూడా ఇరవై తారీఖు జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. ఆ రోజు పితృశాపాలు పితృదోషాలు పోయి పరిహారాలు జరుగుతాయి. దసరాలో అమ్మవారు ఆరాధన చేసుకుని దసరా నవరాత్రుల్లో శుభం భూయాత్.